నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు సింహరాశి కోసం తెలుసుకుందాం. అలాగే సింహరాశి కోసం తెలుసుకున్న ముందుగా ఈ సింహరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మఖా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు. అలాగే పుబ్బ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు. అలాగే ఉత్తర నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వాళ్ళు మనకి సింహరాశి కిందకు వస్తాయి. అలాగే సింహరాశి వాళ్ళకి మనం చూసుకున్నట్లయితే గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా మనం చాలా రకంగా చాలా అంటే హోప్స్ పెట్టుకున్నాం చాలా విషయాల మీద. అంటే మనకి ఒక ఇల్లు కట్టుకుందామని, లేదంటే సైట్ కొనుక్కుందామని, లేదంటే పిల్లల భవిష్యత్తు మీద, మ్యారేజెస్ కోసం, జాబ్స్ మీద ఇలా చాలా హోప్స్ పెట్టుకున్నాం. కానీ లాస్ట్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి కూడా మనం అనుకునేటువంటి పనులేవి కూడా ముందుకు కదలకపోవడం అనేది మనకి సింహరాశి వల్ల ఎక్కువగా జరుగుతున్నటువంటి ప్రశ్న. అలాగే మనం గత లాస్ట్ ఇయర్ నుంచి మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు మీద కూడా మనం చాలా హోప్స్ పెట్టుకున్నాం. అలాగే అందరూ కూడా అందరూ కూడా మనకి రెండు వేల ఇరవై నాలుగు సింహరాశికి చాలా బాగుంటుంది, అలాగే జనవరి నుంచి బాగుంటుంది అన్నారు. సరే, జనవరి నుంచి చూసుకున్నట్లయితే లేదు లేదు జనవరి నుంచి కాదు, ఈ ఏప్రిల్ అంటే మనకి ఉగాది క్రోధినామ సంవత్సరంలో కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా జరుగుతాయని చెప్పి మనకి సామాజిక మాధ్యమాల్లో మనం చూసాం. కానీ మనకి ఏ పని కూడా అంటే మనం చూసుకున్నట్లయితే మాత్రం April, May, June, July, August, September, ఇప్పుడు అక్టోబర్లో కూడా మనం కాల్ పెట్టేస్తున్నాం. కానీ మనకి ఇప్పుడు కనుక ఇది ఐదు నెలలు ప్లస్ అదొక నాలుగు నెలలు మొత్తమే చూసుకుంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు కూడా మనకి ఆర్థికంగా చాలా భారం అయిపోయాం. ఎందుకంటే మనకు ఉన్నటువంటి పరిస్థితులు మనం ఏదో కొంచెం అప్పుల నుంచి కానీ బయటపడదాం, లేదంటే కొన్ని మనకు అవ్వలేని పనుల నుంచి బయటపడదాం, లేదంటే కోర్టు కేసులు అవ్వచ్చు, లేదంటే మనకు రావాల్సిన అమౌంట్ల పరంగా అవ్వచ్చు, బిజినెస్ డెవలప్మెంట్ అవ్వచ్చు, ఇంట్లో వైవాహిక జీవితంలో ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడే అవకాశాలు అవ్వచ్చు, అలాగే పిల్లల మ్యారేజ్ విషయంలో కానీ, పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో కానీ, పిల్లల జాబ్ విషయంలో కానీ. ఎందుకంటే మనం ప్రతిరోజు కూడా ఉదయం లెగిసి భగవంతుడిని మూడే విషయాలు మనం ప్రతిరోజు కూడా ప్రార్థిస్తుంటాం. తండ్రి వెంకటేశ, తండ్రి శ్రీరామ, మాకు మా కష్టాలన్నీ కూడా ఎప్పుడు ఉన్నాయి, కానీ మాకు ఉన్నటువంటి ఆర్థిక కష్టాల్లోంచి కొంచెం బయటపడేటట్టు చూడు తండ్రి. అలాగే రెండవది మనకి పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా సెటిల్ అవ్వాలి, అలాగే పిల్లలు కొంచెం జాబ్ల పరంగా సెటిల్ అవ్వాలి, అలాగే కొంచెం పిల్లలకి మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళు పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలి. అది మనం కళ్ళారా చూసి తర్వాత మరణించినా పర్వాలేదు తండ్రి, మాకు అలాంటి అదృష్టాన్ని కలిగి నువ్వు అనేటువంటి బాధతో మనం ఎంతో భగవంతుని ప్రార్థిస్తూ ఉంటుంటాం. మూడవది ఆరోగ్యం. ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో హ్యాపీగా మన ఆరోగ్యం అనేది మనకి చాలా బాగుండాలని ఎప్పుడు కోరుకుంటాం. కానీ మనకి ఇప్పుడు జరుగుతున్నవన్నీ కూడా అన్నీ కూడా మనకి ఏ పని కూడా మనం అనుకుంటున్న ప్రతి పని కూడా అంటే మన ప్రతి మనం ఏదైతే పని చేస్తున్నామో ఆ పని మనకి రివర్స్ అవ్వడం అనేది సింహరాశి వల్ల ఎక్కువ జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు అనేవి కూడా మనం కొన్ని విషయాలు బయటకు చెప్పుకోగలం, కొన్ని చెప్పుకోలేము. ఎందుకంటే మన గంభీరత్వం, మన సింహరాశి వాళ్ళు ఎప్పుడు కూడా మనకి ఉన్నటువంటి ధైర్యం అటువంటిది. ఈ రోజు ఎలా ఉంది, రేపు ఇంకోరా బాగానే ఉంటుంది, మనకి ఈ రోజు టైం బాగోలేకపోవచ్చు కానీ రేపు బాగుంటుంది అనేటువంటి హోప్స్ తోటి మనం ఎక్కువ ఉంటాం. కానీ మన హోప్స్ని కూడా తగ్గించుకునే విధంగా ఇప్పుడు తయారవుతుంది. ఎందుకంటే మనకి గత జనవరి నుంచి చూసుకుంటే ఆల్మోస్ట్ అక్టోబర్ అంటే రెండు వేల ఇరవై నాలుగు కూడా మనకి ఏమీ కూడా ఎటువంటి ఉపయోగం కూడా లేకుండా పోతుంది అనేటువంటి బాధ మనకు కలుగుతుంది. లాస్ట్ లాస్ట్ ఇయర్లో కూడా ఇలాగే జరిగింది మనకి. అలాగే ఇయర్లీ కూడా ఆర్థికంగా చూసుకున్నా సరే, అంటే మనకి పంచాంగ పరంగా చూసుకున్నా సరే మనకి ఆదాయం అనేది రెండుగా ఉండడం గానీ, ఖర్చు అనేది చూస్తే ఎక్కువగా ఉండడం, అలాగే రాజపూజ్యం కూడా మనకి కొంచెం తక్కువగా ఉండడం, అలాగే అవమాన భారం అనేది ఎక్కువగా ఉండడం, ఇలా రకరకాలుగా మన లైఫ్ అంతా కూడా అంటే మనం అనుకునే పనులు అవ్వకపోవడం, మనకి జీవితంలో జరుగుతున్నటువంటి పనులన్నీ కూడా ఏటి ఎలాగవుతుందని మనకి కొంచెం అంటే మనలో మనకి కొంచెం చిరాకు రావడం అనేది మనకి ఎక్కువగా సింహరాశిలోనే జరుగుతుంటది. కానీ మనకి ఈ అక్టోబర్ నుంచి కూడా అంటే మనకి మెయిన్ అంటే సింహరాశి వాళ్ళకి కొన్ని కొన్ని విషయాల్లోని మనకి కొంచెం ప్లస్ పాయింట్ అవ్వచ్చు. కొన్ని కొన్ని విషయాల్లో మనకి పనులు కొంచెం నెమ్మదిగా అవ్వచ్చు. కానీ మనకు అక్టోబర్‌లో మనకు అనుకునేటువంటి పనుల్లోని మాక్సిమం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే మాత్రం మనకి రిజల్ట్ అనేది కనిపించే అవకాశాలు అయితే మనకి సింహరాశిలో కనిపిస్తున్నాయి. అలాగే మీరు కొన్ని విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అవేంటంటే కొన్ని నరఘోష, నరదిష్టి నుంచి కూడా మనం కొంచెం దూరంగా ఉండాలి. ఎందుకంటే మనం ఎవరినైతే ఎక్కువగా నమ్ముతామో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తామో వాళ్ళ నుంచి కూడా మనకి బిజినెస్ పరంగా అవనివ్వచ్చు, లేదంటే మానసికంగా పరంగా అవనివ్వచ్చు, లేదంటే కొంచెం ప్రేమ విషయాల్లో అవ్వచ్చు, లేదంటే స్నేహ విషయాలు అవ్వచ్చు, దెబ్బలు తినే అవకాశాలు మనకి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతి విషయం కూడా ఆచితూచి సరైన నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే మన మనసు ఏకాగ్రత లేకపోయినా, లేదంటే మనం ఖర్చు పెట్టే అమౌంట్ బయట నుంచి తీసుకొచ్చే అమౌంట్ సరైన పద్ధతిలో పెట్టక మాయ మాటలు, ఎందుకంటే మనకు రాహు తాలూకు ప్రభావం మన మీద ఎక్కువగా ఉంటుంది. మాయలు ఎక్కువ పడిపోతాం. అంటే మనకి ఎక్కువగా ఇంట్రెస్ట్ వస్తుందని ఇతరులకి ఇంట్రెస్ట్గా డబ్బులు మన దగ్గర ఉన్నవి ఇచ్చేయడం కానీ, లేదంటే కొన్ని మాయ మాటలు పడి కొంచెం చిట్స్లో కానీ, లేదంటే కొంచెం వేరే అంటే మోసపూరితమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్లో మనం డబ్బులు ఎక్కువగా బెట్టింగ్లని, క్రికెట్లని ఇలా రకరకాల ఇన్వెస్ట్మెంట్లు చేసి చాలా చిక్కుల్లో పడిపోయే అవకాశాలు మనకి ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మనకు ఉన్నటువంటి ఆశ అనేది మనకి ఈ రోజు కాకపోతే రేపైనా బాగుంటుంది అనేటువంటి ఆశతోటి మనం బయట నుంచి అమౌంట్లు తీసుకొచ్చి అంటే మనకి తెలియకుండా మనం ఏం చేస్తున్నాం అనేది కూడా తెలియకుండా మన జీవితంలోని చాలా డబ్బుని నష్టపోవాల్సి వస్తుంది. టైంని కూడా నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ఎవ్వరూ కూడా మనకి రూపాయి అంటే రూపాయికి రూపాయి వచ్చేస్తుందని ఆశపడి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి బెట్టింగ్ విషయాల్లో కానీ మోసపూరితమైనటువంటి డబ్బులు వస్తాయని చెప్పి మాయ మాటలు చెప్పి నమ్మిస్తున్న వారి దగ్గర మనం ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది అస్సలు చేయకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా మనకి ఏదైనా ఒక విషయం చెప్పారంటే దానికి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి, సరైన నిర్ణయాలు తీసుకోవాలి. ఇంట్లో భార్య భర్తలు, అమ్మ నాన్న చెల్లి అందరితో కూడా మీరు డిస్కషన్ చేసుకున్న తర్వాత మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం కన్నా, ఎందుకంటే మీరు కొంచెం సైట్లలో నష్ట నష్టపోయే అవకాశం ఉంది. మనకు తెలియకుండానే ఆ భూముల్లో మనం డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత అయ్యో అని చేతులు కాలిన తర్వాత, అలాగే మనకి తెలియని వ్యాపారాల్లో కూడా అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసి బాధపడవలసిన అవసరం కూడా మనకి ఎక్కువగా ఇబ్బంది పడుతుంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా సింహరాశులు ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. అలాగే అక్టోబర్ నుంచి కూడా మనకి ఈ అక్టోబర్ ఫస్ట్ నుంచి కూడా మన జీవితంలో కొన్ని పెనుమార్పులు అయితే మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ముఖ్యంగా చదువుకునే పిల్లల విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం చాలా చక్కగా చదువుతారు. అదైతే మాత్రం మనకి చాలా మనశ్శాంతిగా కలిగించే విషయం. ఎందుకంటే పిల్లలు మనకి జీవితంలో మనం ఎక్కువగా కోరుకునేది పిల్లల భవిష్యత్తు కోసం. పిల్లలు కూడా లైఫ్లో కొంచెం స్టాండర్డ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగరీత్యా కూడా వాళ్ళకి అక్టోబర్ నుంచి కూడా కొంచెం గుడ్ అనేది వాళ్ళకి కొంచెం టైం అనేది బాగుంది. కాబట్టి వాళ్ళకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మీరు మంచి కంపెనీలో రెజ్యూమ్స్ పెట్టుకొని మీకు జాబ్ వచ్చి సుఖ సంతోషాలతో హ్యాపీగా ఒక మంచి జాబ్‌లో సెటిల్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి పిల్లలకు కూడా ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు కూడా సెట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే మానసికంగా కొంచెం ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కూడా ఉంటారు. మానసిక సంఘర్షణలో లోనే ఉంటారు. మనశ్శాంతి అనేది లేకుండా ఉన్న అలాంటి వారికి కూడా కొంచెం పీస్ ఆఫ్ మైండ్ అనేది దొరికే అవకాశం ఉంది. అంటే చాలా మనసంతా కొంచెం ఉల్లాసంగా హమ్మయ్య! పర్వాలేదు, కొంచెం మనసంతా కొంచెం బరువు దిగింది, కొంచెం గుండెల మీద ఉన్నటువంటి భారం దిగింది అనుకునేటువంటి పరిస్థితులు కూడా మనకి ఈ అక్టోబర్ నుంచి కూడా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మనకి కొన్ని ఎదురు దెబ్బలు కూడా తగిలే అవకాశం ఉన్నాయి. మన అనుకునే వారి నుంచి కూడా మనకి కొంచెం ఎదురు దెబ్బలు తగిలే మన కుటుంబం మీద నరఘోష, నరదిష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మన మీద ఏడ్చేవాళ్ళు, శత్రువులు అనేవాళ్ళు మనకి చాలా ఎక్కువగా ఉంటారు. మన మీద ఎప్పుడు కూడా ఏడ్చేవాళ్ళు అనేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. కాబట్టి మనం ఎప్పుడు కూడా హనుమంతుని ధ్యానంలో ఉండాలి, హనుమంతుని ప్రార్థిస్తూ ఉండాలి. హనుమంతుని ప్రార్థన ఎప్పుడు చేసుకుంటూ ప్రతి మంగళవారం కూడా మనం హనుమంతుని గుడికి వెళ్ళడం కానీ, లేదంటే అభిషేకాలు చేయించుకోవడం కానీ, లేదంటే హనుమంతుని గుడికి వెళ్ళిపోయి శ్రీరామ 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 అని మనం జపం చేసుకోవడం కానీ, లేదంటే హనుమాన్ చాలీసా పడడం పఠించడం కానీ, లేదంటే తమలపాకుల మీద శ్రీరామ అని పసుపుతో కానీ కుంకుమతో కానీ రాసి హనుమంతుని పాదాల దగ్గర పెట్టి మనం పూజలు చేసుకోవడం కానీ, ఇలాంటివి చాలా విషయాల్లో మనం చేసుకోవడం వల్ల బిజినెస్ అనేది మనకి గ్రోత్నెస్ అవుతుంది. అలాగే మన మీద ఏడ్చేటువంటి వాళ్ళు నరఘోష అవ్వచ్చు, నరపీడలు అవ్వచ్చు, లేదంటే తాంత్రిక ఇబ్బందులు అవ్వచ్చు. అంటే జెలసీ, మన కుటుంబం మీద భార్యాభర్తల మీద ఉన్నటువంటి జెలసీ నుంచి మనం బయటపడడం. ఎందుకంటే మనకి అది మన కుటుంబాన్ని క్షీణించి నాశనం చేసి ఇబ్బందులు పెట్టే పరిస్థితులు కూడా మనకి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం చాలా జాగ్రత్త అయినటువంటి, చాలా సంకోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనం ఎవరు మన ఎవరు పర అనేది కూడా మనకి తెలిసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనల్ని బాగా ఇష్టపడ్డ వాళ్ళు ఎవరు, మనల్ని మోసం చేస్తున్నది ఎవరు, మన ముందు నవ్వుతున్న వాళ్ళు ఎవరు, మన వెనకాతలు తిరిగి మనల్ని ఏడిపిస్తున్నది ఎవరు, అలాగే మన కోసం నలుగురికి చెడుగా చెప్తున్నది ఎవరు అనేది కూడా మనకి ఆ భగవంతుడు మనకి మన కళ్ళకి చూపిస్తాడు. కాబట్టి ఈ అక్టోబర్ నుంచి కూడా అంతా కూడా మనకి ప్లస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనకి సింహరాశి వాళ్ళకి ఎప్పుడు కూడా శత్రువులు అనేవారు ఎక్కడి నుంచో పుట్టరు, మన అనుకునే వారి నుంచి పుడతారు. కాబట్టి మనం అన్ని విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. అలాగే కొన్ని విషయాల్లోని ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో కూడా మీకు కొంచెం బిజినెస్ అనేది డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే మనకి మంచి సెంటర్‌లో ఉంది షాప్ అయినా సరే బిజినెస్ గ్రోత్‌నెస్ అవ్వట్లేదు అనుకునేటువంటి వారు, బాధపడుతున్నటువంటి వారు కూడా బిజినెస్ అనేది కొంచెం ఇంప్రూవ్‌మెంట్ అంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇంప్రూవ్‌మెంట్ అవుతుందని చెప్పలేము. ఎందుకంటే సింహరాశి వాళ్ళకి కొంచెం ఆర్థిక ఇబ్బందులు కొంచెం ఎక్కువగా ఉన్నప్పటికీ కొంచెం ఇంప్రూవ్‌మెంట్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ హమ్మయ్య మనం ఊపిరి పీల్చుకోగలిగి మనకు ఉన్నటువంటి ఈఎంఐలు కట్టుకోవడం కానీ, లేదంటే బిజినెస్ డెవలప్‌మెంట్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా జరిగి హమ్మయ్య అని ఊపిరి పీల్చుకునే అవకాశాలు అయితే మనకి సింహరాశి వాళ్ళకి కలిగి ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఎవరికీ లేనంత మిగతా రాశులకి మనకి ఉన్నటువంటి మెయిన్ ఇంపార్టెంట్, మనం బయటికి చాలా గంభీరంగా కనిపిస్తాం. అంతా అందరి కళ్ళు ఎలాగుంటాయంటే వీడికేట్రా వీడికేటి చాలా అద్భుతంగా ఉందనుకుంటారు. కానీ మన పరిస్థితి అనేది మనకే తెలుస్తుంది. మనకు ఉన్నటువంటి ఆర్థికమైనటువంటి పరిస్థితులు అవ్వచ్చు, ఆరోగ్య పరిస్థితులు అవ్వచ్చు, మానసిక పరిస్థితులు అవ్వచ్చు, ఇవన్నీ కూడా మనకు కొంచెం ఇబ్బందులు గురి అవకాశాలు ఉంటాయి. కాబట్టి బయటకు మాత్రం మనం చాలా హుందాగా, చాలా దర్జాగా కనిపిస్తాం. కానీ లోపల లోపల మనకున్నటువంటి పరిస్థితులన్నీ కూడా తారుమారయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి, అందుకే ప్రతి ఒక్కరిని కూడా నేను మరీ మరీ చెప్తుంటాను, సింహరాశి వాళ్ళు మీరు ఎప్పుడు కూడా శ్రీరామ శ్రీరామ శ్రీరామ, మీకు కష్టం వచ్చినా, ఉదయం లెగిసిన దగ్గర నుంచి బాధ వచ్చినా, సంతోషం వచ్చినా, ఏ వచ్చినా సరే శ్రీరామ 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 అని మీరు ఎప్పుడు పలుకుతూ ఉన్నట్లయితే మాత్రం మనకు ఆ శ్రీరాముడు మన కష్టాల్లోంచి, బాధల్లోంచి, ఎంతో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కూడా మనల్ని బయటపడేయడానికి అనేక రకమైనటువంటి మార్గాలు మీరు ఒకటి బాగా అండర్లైన్ చేసుకోండి. భగవంతుడు మనల్ని కష్టాల్లోంచి బయటపడడానికి మనకి అనేక రకమైనటువంటి తెలివితేటలు మైండ్లో చాలా ఉంటాయి. కానీ మనం ఆ సమయానికి వినియోగించుకోలేము. కానీ ఆ భగవంతుడు మనకి ఒక మార్గాన్ని, మనకి మనం ఏం పని చేస్తే మనకి ఆ మార్గం ద్వారా డబ్బు వస్తుంది, లేదంటే మనం ఏం పని చేసుకుంటే మనకి ఎలాంటి ఇబ్బందులు వచ్చి బయటపడగలనేటువంటి మార్గాన్ని అయితే మనకు సూచిస్తుంటాడు. ఎప్పుడు కూడా శ్రీరాముడు మనకి ధైర్యాన్ని ఇస్తుంటాడు. అందుకే ఎప్పుడు కూడా మనం శ్రీరామ శ్రీరామ అనుకోవడం వల్ల మనకి కొంచెం ఒక రకమైనటువంటి, అంటే ప్రతి ఒక్కరికి మూడు అక్ష మూడే మూడు అక్షరాలు కదా, శ్రీరామే కదా, మనకి కష్టాల్లోంచి బయటపడేయవచ్చు అంటే కంపల్సరీ మనకు ఉన్నటువంటి ఆర్థిక పరమైన ఇబ్బందులు అవ్వచ్చు, అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, లేదంటే కొంచెం ఏదైనా పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు, ఏదైనా సరే మన కష్టాలు ఉండేటప్పుడు శ్రీరాముడిని మనం తలుచుకోవడం వల్ల, శ్రీరాముడిని ఆరాధించుకోవడం వల్ల మనకి చాలా రకమైనటువంటి అంటే హ్యాపీనెస్ అనేది మన జీవితంలో కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అమ్మయ్య మనం ప్రతి విషయంలో కూడా అమ్మయ్య శ్రీరామ రక్షించావా అనుకుంటాం. ఆ రక్షించడం అనేది మనకి ఎక్కడి నుంచి కలుగుతుందంటే ఆ మూడు అక్షరాలు అనేటువంటి శ్రీరామ అనేటువంటి నామంలోంచి వచ్చినటువంటి ధైర్యం మనకు కావాలి. ఎందుకంటే మన పని మనం చేసుకోగలం, మనం ఏదైనా పని చేసుకోగలం, ఏదైనా చేయగలం, ఎంతో శక్తి ఉంటుంది. కానీ చేస్తే ఏమవుతుంది, చెయ్యగలమా, ఇలాంటి డౌట్స్ ఎప్పుడైతే వస్తుందో అలాంటి డౌట్స్ నుంచి మనల్ని ముందుకు వెళ్ళడానికి ఒక ధైర్యాన్ని, మనకి భక్తిని ఇవ్వడానికి, ఆధ్యాత్మికమైనటువంటి చింతన ఇవ్వడానికి శ్రీరాముడు ఎప్పుడు కూడా మన తోడుగా ఉన్నట్లయితే మనకి చాలా ధైర్యంగా ఉంటుందండి. అది చాలా మందికి తెలియనటువంటి విషయం. ఎందుకంటే మన భగవంతుడి శ్రీరాముని ఒక్కసారి మీరు మనసులో శ్రీరామ అని తలుచుకొని మీరు ఏ పనైనా మొదలు పెట్టండి, అది సక్సెస్ అయ్యేంత వరకు కూడా మీకు ఆ భగవంతుడు మీ తోడే ఉంటాడు అనేది మాత్రం మీరు చాలా జాగ్రత్తగా వినిపించుకోవాలి ఎవరు చెప్పినా సరే. అందుకని మీకు అందరికీ చెప్తుంటాను, శ్రీరాముడు మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు, శ్రీరాముడు మీ కుటుంబంతో ఎప్పుడు తోడుగా ఉంటాడు. మీకు కష్టం, సుఖం, సంతోషాల్లో కూడా శ్రీరాముడు ఎప్పుడు కూడా మీతోనే ఉంటాడని ప్రతి ఒక్కరికి కూడా చెప్పడానికి కారణం, సింహరాశి వాళ్ళకి మరీ మరీ చెప్పడానికి కారణం కూడా అదేనండి. అందుకే నేను కామెంట్ సెక్షన్లో కూడా అందరికీ చెప్తుంటాను, ప్రతి ఒక్కరిని కూడా శ్రీరామ అని రాయండి, శ్రీరామ అని రాయడు, ఎందుకంటే మనకు అలవాటు అవుతుంది అనేటువంటి చిన్న భావన తప్ప. అలాగే మనకి మరీ ముఖ్యంగా ఈ పుబ్బ నక్షత్రం వాళ్ళకి మనం చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేవి చిన్న చిన్నవి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా లేడీస్ కావచ్చు, వెన్నుకు సంబంధించింది అవ్వచ్చు, మైగ్రేన్ తలనొప్పి అవ్వచ్చు, ఇలాంటి కొంచెం కొంచెం సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు. అయినప్పటికీ కూడా కొంచెం అక్టోబర్లో కొంచెం హెల్త్ ఇష్యూస్ అన్నీ కొంచెం తగ్గి కొంచెం హ్యాపీగా రిలీఫ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే ముఖ్యంగా జాబ్ హోల్డర్స్ కూడా కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. అంటే శారీరకంగా అంటే ఎక్కువగా వర్క్ మనం ఎక్కువగా పని మీద ఒత్తిడిగా పెంచుకోవడం, కొంచెం హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా రావడం, మనకి బాడీ అంతా కూడా విపరీతమైనటువంటి పెయిన్స్ అవి ఎక్కువగా పాపం చిరాకు ఎక్కువగా సింహరాశి వాళ్ళకి, మరి ముఖ్యంగా పుబ్బ నక్షత్రం వాళ్ళకి, అలాగే మఖ నక్షత్రం జాబ్ హోల్డర్స్ ఎక్కువగా కొంచెం ఇబ్బందులు కలుగుతూ ఉంటుంటాయి. అంటే పని తాలూకా భారం అనేది ఎక్కువగా కలుగుతూ ఉంటుంటది.
చాలా మైండ్ అనేది కూడా రిలీఫ్‌నెస్ అనేది మనకి చాలా తక్కువగా ఉంటుంటది. అదే చిరాకు మీద మన ఇంటికి రావడం, ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉండడం, దాని మీద కొంచెం కోపతాపాలు రావడం అనేది చిరాకు అనేది ఎక్కువగా ఉంటది. కానీ మీరు ఈ అక్టోబర్ నుంచి కూడా కొంచెం రిలీఫ్‌నెస్ అనేది మీకు దొరికే అవకాశాలున్నాయి. అలాగే హెల్త్ ఇష్యూస్ కూడా కొంచెం కొంచెం తగ్గి మీకు కొంచెం ఇంప్రూవ్‌మెంట్ అంటే మీకు కొంచెం ఆహ్, మీరు చేస్తున్నటువంటి ఏ ఉద్యోగం అయినా అవ్వచ్చు, ఆ ఉద్యోగంలో కొంచెం ఇంప్రూవ్‌మెంట్ అనేది కనిపిస్తుంటది. మనం చేయగలము, ఏం పర్వాలేదు అనేటువంటి ధైర్యం కూడా మీకు కలిగే అవకాశాలున్నాయి. మరి ముఖ్యంగా ఈ ఉద్యోగస్తులకి హెల్త్, ఎందుకంటే హెల్త్ ఎప్పుడైతే మనకు బాగుందో అన్ని పనులు కూడా మనం చాలా చక్కగా నిర్వర్తించుకోగలం. హెల్త్ కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే హెల్త్ ఇష్యూస్‌లో కొంచెం కొంచెం ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కూడా అక్టోబర్ నుంచి కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్న వారికి కూడా కొంచెం రికవర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. టైం టు టైం మీరు మందులు తీసుకుని టైం టు టైం కొంచెం హెల్త్‌ని కొంచెం జాగ్రత్తగా తీసుకుంటూ ఆధ్యాత్మికంగా కొంచెం మీకు దొరికిన సమయంలో మీకు ఏ సమయం దొరికితే సాయంత్రం ఒక ఆరు తర్వాత గాని, లేదంటే ఏడు గంటలకు గాని ఒక్కసారి మీకు దగ్గరలో ఉన్నటువంటి శ్రీరాముడి గుడి గాని, ఆంజనేయ స్వామి గుడి గాని ఎళ్లి కొంచెం రిలీఫ్‌నెస్ ఒక అరగంటో, పావుగంటో గుడిలో కూర్చొని కొంచెం మనశ్శాంతిగా కూర్చొని ఆ భగవంతుని ధ్యానం చేసుకున్నట్లయితే మాత్రం మీకు కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేవి కొంచెం అంటే టైంకి మందులు తీసుకున్న, ఆహారం తీసుకున్నా అయినప్పుడు కొంచెం ఆధ్యాత్మికమైన చింతన ఉంటే కొంచెం మైండ్ రిలీఫ్ అనేది కొంచెం బావుంటుంది. ఎప్పుడైతే మనకి మానసికంగా దృఢంగా మనం క- కలుగుతామో అప్పుడు మనకి కొంచెం ఆర్థిక కష్టాలు అవ్వనివ్వచ్చు, లేదంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ అవ్వచ్చు. ఏవైనా సరే రికవర్ అయ్యి మనం బయటపడే అవకాశాలైతే మాత్రం మనకి ఎక్కువగా ఉంటాయి. అలాగే పిల్లల మ్యారేజ్ విషయాల్లో కూడా బాగా కొంచెం అంటే మరీ ముఖ్యంగా మకా నక్షత్రాలు అడుగుతున్నారు. పిల్లలకి హ్మ్, పెళ్లి సంబంధాలు కొంచెం మాకు సెట్ అవ్వట్లేదండి. మాకు ఈ అక్టోబర్, నవంబర్‌లో ఏవైనా పిల్లలకి మ్యారేజ్ సెట్ అయ్యే అవకాశం ఉన్నాయంటే తప్పకుండా ఉన్నాయండి. పిల్లలకి మకా నక్షత్రం అవ్వచ్చు, పుబ్బ అవ్వచ్చు, ఉత్తరా నక్షత్రం అవ్వచ్చు, వీళ్ళకి హ్మ్, మ్యారేజ్ అనేవి కొంచెం సంబంధాలు సెట్ అయ్యే అవకాశాలున్నాయి. ఆ విషయంలో అయితే మాత్రం మనం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వచ్చు. ఇంకా చాలా విషయాలు మనం చర్చించుకుందాం. ఎందుకంటే మనకి సింహరాశితోటి ఈ పది నిమిషాల్లోనో, పన్నెండు నిమిషాల్లోనో జరిగే విషయాలు కాదు. ఎందుకంటే సుదీర్ఘంగా మన జీవితంలో చాలా విషయాలు అంటే మనకి తెలియని విషయాలు కూడా మనకి అక్టోబర్ నుంచి కూడా మనకి చాలా ప్లస్ పాయింట్లుగా జరిగే అవకాశం ఉంది. ప్యా ప్రే అది ప్రేమ వ్యవహారం అవ్వచ్చు, వైవాహిక జీవితంలో అవ్వచ్చు, అలాగే మన ఫ్రెండ్స్ తరపు నుంచి కానీ, మన స్నేహితులు, బంధువులు ఇలాగ రకరకాలైనటువంటి జీవితంలో చాలా విషయాలు అక్టోబర్ నుంచి మనం ఊహించినట్టుగా మన జీవితం అంతా కూడా చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అది ఏంటి, ఎలా అనేది అన్నీ కూడా మనం చాలా క్షుణ్ణంగా ఒక మంచి వీడియో చేసుకుందాం. అందుకే ప్రతి ఒక్కరిని కూడా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇంకా చాలా మంచి మంచి వీడియోలు మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే జై శ్రీరామ్. అలాగే శ్రీరాముడు మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా నిండు నూరేళ్ళు కూడా చల్లగా కాపాడుతాడని మనసారా కోరుకుంటున్నాను. మీ Dilip. Please please subscribe my channel. ఉంటానండి. జై శ్రీరామ్.